Welcome to KNR institute. గెలుపును కాలమే నిర్ణయిస్తుందని కాచుకొని కూర్చోకూడదు. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా ప్రయత్నం చేస్తుంటేనే ఏదైనా సాధించగలుగుతాం. నీతోటి సాధించలేనిది ఏదీ లేదు. నువ్వు ఎప్పుడైనా కానీ ప్రాక్టీస్ అనేది మొదలుపెట్టినప్పుడు మాత్రమే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. కాబట్టి KNR institute ఆధ్వర్యంలో ఫిజికల్ శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, 1 వీక్ అంటే 7 రోజులకు మినిమం 6 రోజులు ఇక్కడ వర్కౌట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సండే రోజు అనేది రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే ఈ పోటీ ప్రపంచంలో ఈ పోటీ దృష్ట్యా ఒక్కసారి కనుక ఆలోచించితే మరి police జాబ్స్ కనుక వచ్చినట్లయితే ఒక 10 లక్షల మంది దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న అభ్యర్థులు ఎంతమంది గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తారు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చూడండి. నువ్వు ఎక్కడ ప్రతి డిస్టిక్ వైజ్ చూసుకున్నా కానీ ఒక 1000 మంది మాత్రమే ప్రాక్టీస్ చేస్తారు. అంటే 33 జిల్లాలు తీసుకున్నా కానీ కేవలం ఒక 30,000 మంది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. అంటే మిగతా 9,70,000 మంది మరి ఇంకా ప్రాక్టీస్ చేస్తూనే లేరు. మరి అందులో నువ్వు సక్సెస్ సాధించాలనుకున్నప్పుడు అట్లా కేవలం గెలుపును కాలమే నిర్ణయిస్తుందని చెప్పి నువ్వు కనుక వేస్ట్ చేస్తే, టైంను కనుక వృధా చేస్తే నువ్వు ఎలా గెలుస్తావు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి నువ్వు నీ కష్టాన్ని నమ్ముకో, నీ కష్టాన్ని నమ్ముకో కానీ నీ కాలాన్ని నమ్ముకోకు. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడైనా ఈ రోజు కాకుండా రేపైనా ఖచ్చితంగా గెలుస్తారు. ఆ విషయం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలా మంది కూడా ఓవర్ కాన్ఫిడెంట్ అనేది తప్పకుండా ప్రతి వ్యక్తిలో ఉండడం జరిగింది. ఎందుకంటే నాకు అంతా వచ్చు, నేను చేస్తా, నేను పొడుస్తా, నేను ఏదో సాధిస్తా అని అందరు ఉంటారు. కానీ నీకంటే కఠినంగా మరి పేపర్ ఉండడం జరుగుతుందనే విషయం కూడా మర్చిపోవద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నమ్మకం ఉండాలి కానీ ఓవర్ నమ్మకం కూడా ఉండకూడదు. దానిని దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటి నుండి కనుక గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తే లక్షల మందిని ఇట్లా దాటేసి నువ్వు ముందుకు దూసుకుపోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. నువ్వు చదివిన చదువు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? కనీసం నువ్వు ఇంటర్ చదవాలన్నా ఒక 2 years కాలాన్ని నువ్వు కేటాయించాలి. తర్వాత డిగ్రీ అంటే ఒక 3 years కేటాయిస్తున్నావు, బీటెక్ అంటే ఒక 4 years కేటాయిస్తున్నావు. నువ్వు అంత చదివిన చదువుకు ఒక అర్థం, ఒక వాల్యూ అనేది ఉండాలనుకున్నప్పుడు మరి ఏం చేస్తావు చెప్పండి? ఆ సర్టిఫికెట్స్ తోటి ఏం చేస్తావు చెప్పండి? మరి ఆ సర్టిఫికెట్లు చూపెడితే ఎవడు డబ్బులు ఇవ్వడు, ఎవడు జాబ్స్ ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నువ్వేంటంటే అది కేవలం అర్హత మాత్రమే. కాబట్టి నువ్వు కష్టపడితేనే నీకు ఏదైనా జాబ్ వస్తుంది, నీ కాళ్ళపైన నువ్వు నిలబడగలుగుతావు. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. మరి KNR institute ఆధ్వర్యంలో రేపటి రోజున మెగా గ్రాండ్ టెస్ట్ 18, ఏంటంటే మెగా గ్రాండ్ టెస్ట్ 18 నిర్వహిస్తున్నాం. హైట్లో మెగా గ్రాండ్ టెస్ట్ 18 నిర్వహిస్తున్నాం. మరి సేమ్ రేపు police రిక్రూట్మెంట్ బోర్డు ఏ విధంగా అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత prelims exam with OMR sheet ద్వారా ఎట్లయితే నిర్వహిస్తుందో, అదేవిధంగా మన KNR institute ఆధ్వర్యంలో విత్ OMR sheet ద్వారా 200 క్వశ్చన్స్ కలిగిన పేపర్ను మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అందులో ఎగ్జామ్స్ రాసి అందుబాటులో ఉన్న ఏ అభ్యర్థి అయినా, సపోజు నువ్వు కోచింగ్ పూర్తిగా కంప్లీట్ అయిందనుకొని తర్వాత నెక్స్ట్ ఇప్పుడే ప్రిపరేషన్ మొదలుపెట్టినా ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది రాయాలి. ఆ రాసినప్పుడు నీకు ఆ పేపరు డిజైన్ ఏ విధంగా ఉంది, పేపర్ ఏ విధంగా ఏ స్టాండర్డ్లో రావడం జరిగింది, క్వశ్చన్స్ కూడా ఎలా వచ్చినాయి అనేది కూడా నీకు తెలుస్తున్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా నువ్వు మార్చుకోవచ్చు. ఏదైతే నీ కళ్ళతోటి చూస్తున్నావో, చెవుల ద్వారా వింటున్నావో అట్లా క్యాచ్ చేసి నువ్వు నేర్చుకొని ముందుకెళ్ళి సక్సెస్ సాధించే అవకాశం కనబడుతుంది. జరుగుతుందా? కాబట్టి మీరు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, వెరీ సీరియస్గా కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. ఏ ఒక్క రోజును కూడా మీరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే అంత సీరియస్గా ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధిస్తారు ఆ విషయాన్ని. అదేవిధంగా మన KNR institute ఆధ్వర్యంలో మరి గ్రాండ్ టెస్ట్లు కూడా పెడుతున్నాం, టాపిక్ వైజ్ టెస్ట్లు కూడా పెడుతున్నాం. ఇది ఆఫ్లైన్లో మాత్రం. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మీకు మెగా గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, టాపిక్ వైజ్ టెస్ట్లు కావచ్చు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కావచ్చు, తర్వాత ఈ ఎగ్జామ్ సంబంధించి PDF కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా మీకు అర్థమెటిక్ సంబంధించి, రీజనింగ్ సంబంధించి, తర్వాత నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ మూమెంట్ సంబంధించి, తెలంగాణ హిస్టరీ సంబంధించి ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా అందుబాటులో ఉన్నాయి. మరి ఆ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు చేయాల్సింది ఏంది, గూగుల్ ప్లే స్టోర్కి పోయి KNR institute యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో పర్చేజ్ చేసుకుంటే మీరు ఈజీగా అవి చదువుకునే అవకాశం ఉంటుంది, రాసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎందుకులే అనే ఆలోచనలో ఉన్నట్లయితే నువ్వు చాలామందికి దూరంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి చేద్దాంలే చూద్దాంలే అనే మాటలకే పరిమితం కాకుండా వాటిని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే నువ్వు విజయం సాధించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మర్చిపోకండి. చాలామంది ఏంటంటే నోటిఫికేషన్ల గురించి ఆలోచిస్తుర్రు. అబ్బా నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఓ మస్తు టైం ఉంటుందిలే, అప్పుడు చూద్దాంలే, అప్పుడు పరిగెడదాంలే, అప్పుడు కోచింగ్ తీసుకుందాంలే, అప్పుడు ఎగ్జామ్స్ రాద్దాంలే, అప్పుడు ఇంకా ఏదైనా డిస్కస్ చేద్దాంది, అప్పుడు ఏదంటే అది సాధిస్తుంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తారు. మరి అక్కడే పప్పులో కాలేసినట్టు చాలామంది ఓడిపోవడానికి కారణం ఏంటంటే అదే ఓడిపోవడానికి కారణమవుతుంది. కాబట్టి ఏ రోజును కూడా నువ్వు నెగ్లెక్ట్ చేయకుండా, నోటిఫికేషన్ తోటి సంబంధం లేకుండా, నీ ఫ్రెండ్స్ తోటి సంబంధం లేకుండా, నీకంటూ ఒక లైఫ్ ఉండాలని, నీకంటూ ఒక ఆశయాన్ని ఏర్పరచుకొని దానికోసం ఎవరైతే ముందుకు పోతారో వాళ్ళే ఈ రోజులలో సక్సెస్ సాధించడం జరుగుతుంది. మరి ఈ పోటీ దృష్ట్యా ఈ పోటీ దృష్ట్యా ఎవరైతే నిర్లక్ష్యంగా, బద్ధకంగా, ఎవరైతే ఇంట్లో కూర్చొని కాలాన్ని వృధా చేస్తుంటారో, టైం వేస్ట్ చేస్తుంటారో వాళ్లకు మరి ఈ పోటీలో గెలుపు అనేది లేదనేది మర్చిపోవద్దు. కాబట్టి వెరీ సీరియస్గా తీసుకొని ఇప్పటి నుండి కూడా చూడండి. మీరు చాలామంది చూడండి క్లాసెస్కి వస్తుర్రు, మరి గ్రౌండ్కు చాలామంది తక్కువగా రావడం జరుగుతుంది. అంటే ఉద్దేశం చూడండి, వాళ్ళు కేవలం తినడానికి పడుకోవడానికి మాత్రమే ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి అట్టే టైం వేస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరిని మోసం చేస్తుర్రు? వాళ్ళని వాళ్ళని మోసం చేసుకుంటుర్రా, పేరెంట్స్ని మోసం చేసుకుంటుర్రా, లేకపోతే ఇంకెవరిని మోసం చేస్తుర్రా అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మోసం చేసుకోకూడదు, ఎందుకంటే లైఫ్ మీది, ఆ లైఫ్కి సంబంధించి మీరే కష్టపడాలి, మీరే గెలుపును ఆస్వాదించాలి. అలా ఆస్వాదించినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధిస్తారు. ఇట్లా మేము ఇంత అవేర్నెస్ ప్రోగ్రాన్ని మీకు కల్పించడం జరుగుతుంది. ఇట్లా ఇక్కడ రోజు గ్రౌండ్ నడుస్తుంది, తర్వాత daily classes high standard faculty తోటి క్లాసెస్ చెప్పిస్తున్నాం. అదే ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఎగ్జామ్స్ పెడుతున్నాం. తర్వాత నైట్ స్టడీ అవర్స్ ఉంటున్నాయి, మెగా గ్రాండ్ టెస్ట్లు ఉంటున్నాయి. అంటే ఒక గెలుపుకు కావాల్సినవి అన్నీ కూడా మీకు సమకూర్చుతున్నాం. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు లేట్ చేస్తున్నారు అనేది ఆలోచించండి. అంటే అదే మీరు ఇంట్లో కూర్చొని చదివితే జాబ్ వస్తుందని అనుకుంటున్నారు మీరు, కానీ 100% రాదు. ఎందుకంటే పేపర్ డిజైన్ మారబోతుంది. కేవలం అదేవిధంగా చూడండి పొద్దున పొద్దున మీరు ఏం చేస్తారు అసలు మార్నింగ్ ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, this is challenge. ఇప్పటికి కూడా మీరు పడుకున్న బెడ్ నుండి కూడా లేవనోళ్ళు లక్షలలో ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏం జాబ్ వస్తుంది చూడండి. ఏదో సాధిస్తా అని చెప్పి ఇక్కడ రాక వస్తారు, ఇక్కడ రాక వచ్చిన తర్వాత అక్కడనే ఆగిపోతుంటారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇంట్లోకెళ్ళి ఏ ఆశయంతో ఏం సాధిస్తామని బయటికి వెళ్ళబోతుర్రో ఒకసారి ఆలోచించండి. మరి అది అలాంటి ఆలోచన, అలాంటి ఆశయంతో బయటికి వెళ్ళినప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తుర్రా? ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు? మరి కరెక్టు మీ లక్ష్యానికి దగ్గరకయ్యే విధంగా ప్రాక్టీస్ చేస్తుర్రా? లేకపోతే ఏదో టైంపాస్కు వచ్చి మీరు గ్రౌండ్లో 2 రౌండ్లు వాక్ చేసిరా, 2 రౌండ్లు రన్నింగ్ చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుందా? ఎలా మీరు యూజ్ చేసుకుంటారు ఈ మార్నింగ్ సెషన్ ఒక 2 అవర్స్ను ఏ విధంగా ఉపయోగించుకుంటారు అనేది ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా క్లాసెస్ కూడా, క్లాసెస్ వినకుండా మీరు చదివితే అది ఏంటంటే అది ఏమంటారు, బూడిదలో పోసిన పన్నీర్ లాంటిది అవుతుంది అన్నమాట. కాబట్టి ఒక గైడెన్స్లో, ఒక కోచింగ్లో, ఒక ఫ్యాకల్టీ ఆధ్వర్యంలో కనుక మీరు క్లాసెస్ కనుక విని వాటిని చదివితే మీకు ఎక్కువ రోజులు గుర్తుండే అవకాశం ఉంటుంది. ఏమన్నా క్వశ్చన్స్ కూడా డౌట్స్ ఉంటే మీరు అప్పుడు ఏం చేయొచ్చు అంటే అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది సువర్ణ అవకాశం. నువ్వు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక్కనివి నాలుగు గోడల మధ్యలో ఒక్కనివి కూర్చొని చదువుతావా, లేకపోతే వందల మంది మధ్యలో క్లాసెస్ విని మరి అప్పుడు చదువుతావా, అది నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఒక బావిలో కప్పలాగా ఉంటావా, లేకపోతే సముద్రంలో ఉన్న కప్పల్లాగా ఉంటావా, అది డిసైడ్ చేసుకో. బావిలో ఉన్న కప్ప అదే ప్రపంచం అనుకుంటుంది, కానీ బావి నుండి బయటికి వస్తే ప్రపంచం అనేది చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మర్చిపోకూడదు. కాబట్టి పోటీ ప్రపంచంలో నువ్వు సక్సెస్ సాధించాలనుకున్నప్పుడు కేవలం నాలుగు గోడల మధ్యలో ఉండి చదివితే అది అంతా నాకు తెలుసులే, నాకు అంతా వచ్చులే అని, నాకు గెలుపు ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ నాలుగు గోడల మధ్యలో నుండి నువ్వు కనుక ఎప్పుడైతే బయటికి వస్తావో, అప్పుడు తెలుస్తుంటుంది ఆ ప్రపంచం ఎంత పెద్దగా ఉన్నది, ఎంత విశాలంగా ఉన్నది, ఎంత ఫాస్ట్గా పరిగెడుతున్న విషయం నీకు అప్పుడు తెలిసి రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొనండి, జాబు మీ నుండి దూరం కాలేదు. కాబట్టి మీరు పైసలకు గనుక భయపడి, మీరు గనుక పైసలకు గనుక భయపడి మీరు వెనకడుగు వేస్తే, అక్కడనే నిలబడితే మీకు సక్సెస్ అనేది అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ మనం నేర్చుకోవాలనుకున్నప్పుడు మనం ఎంతో కొంత పెట్టుబడి పెట్టాల్సిందే. ఆ పెట్టుబడి పెట్టేది నీ మీద, నీ నమ్మకం మీద, నీ కలల మీద, నీ ఆశయం మీద, నీ గెలుపు మీద అనేది కూడా మర్చిపోవద్దు. కాబట్టి వెరీ సీరియస్గా తీసుకోండి, వెరీ సీరియస్గా తీసుకోండి, మీరు చేస్తుండండి. ఓకేనా? రేపటి రోజునైతే KNR institute ఆధ్వర్యంలో mega grand test 18 18 18 mega grand test 18 అనేది నిర్వహిస్తున్నాం. తప్పకుండా రాయాలి ఎవరైనా కానీ, లేజీ ఫెలో లాగా ఉండకూడదు. ఎందుకంటే మీరు జాబ్కు దగ్గర కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా వచ్చి రాయండి. నాకు జాబే అవసరం లేదు, నా బతుకు ఏదైనా కానీ అనుకుంటే జాబ్ ఎగ్జామ్స్ రాయకండి. ఓకేనా? KNR institute గొప్ప సువర్ణ అవకాశాన్ని కల్పిస్తుంది. మరి దాన్ని ఉపయోగించుకోకపోతే ఎస్ మీ దురదృష్టం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకటి కలం మన చేతిలో ఉన్న, కత్తి మన చేతిలో ఉన్న దాన్ని వాడడంలో మన తెలివితేటలు ఉపయోగించడంలో ఆధారపడి ఉంటుంది. మరి ఏ విధంగా వాడుతున్నాం అనేది కూడా మన చేతుల్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి 100% ఒక ఆయుధం, ఒక పేపర్, ఆయుధం ఒక పేపర్ కాబోతుంది. కాబట్టి ఆ ఆయుధాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావు, అందులో ఎలా నెగ్గుతున్నావు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కేవలం ఏదో వచ్చినామా పోయినామా అంటే జాబ్ సాధించలేరు. కాబట్టి వెరీ సీరియస్గా తీసుకోండి. ఇప్పుడైతే మేము ఇక్కడ గ్రౌండ్ కోచింగ్ ఇస్తున్నాం. ఇన్స్టిట్యూట్ ఎక్కడ సార్ అంటే కరీంనగర్.
కరీంనగర్లో ఉంటుంది, నియర్ బస్ స్టేషన్. మీరు సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే మీ గెలుపు కోసం మేము ఎంత కష్టపడుతున్నామో చూడండి. మార్నింగ్ ఉంటున్నాం, క్లాస్లో ఉంటున్నాం, తర్వాత ఎగ్జామ్స్లో ఉంటున్నాం, స్టడీ అవర్స్ కూడా ఉంటున్నాం. ఎందుకు రాదు చెప్పండి? కష్టపడాలని చెప్పినగా ఒక 6 మంత్స్ కష్టపడతావా లేకపోతే 1 ఇయర్ కష్టపడతావా? నా భూతో నా భవిష్యత్ మళ్ళీ ఇలా కష్టపడకూడదు జీవితంలో. ఒక 100 సంవత్సరాల జీవితంలో లైఫ్లో అట్లా నువ్వు ఒక 1 ఇయర్ మాత్రమే కష్టపడాలి. ఆ కష్టపడడం వల్ల 99 సంవత్సరాలు సుఖంగా ఉండే విధంగా కష్టపడాలన్నమాట. ఆ విధంగా కష్టపడితే మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే చాలా ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంది. ఓకేనా? మీరు చేయాల్సింది ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా. ఫస్ట్ మార్నింగ్ గ్రౌండ్ ఒకటి, తర్వాత క్లాసెస్ ఒకటి, తర్వాత క్లాసెస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఒకటి, తర్వాత స్టడీ అవర్స్ కూడా నిర్వహిస్తున్నాం. అది కూడా ఆ చిప్ప నుండి మీరు ప్రిపేర్ కాండి. ఏంటంటే నేను అదే చెప్తున్నా, ఇండివిజువల్గా ప్రిపేర్ అయింది అనుకున్నాను, నలుగురిలో ప్రిపేర్ అయ్యడానికి చాలా తేడా ఉంటుంది. మరి అదేవిధంగా నెక్స్ట్ సండే సండే పెట్టే గ్రాండ్ టెస్ట్లు. ఇంకా అందరికంటే తెలంగాణ రాష్ట్రం మొత్తానికి అక్కడికొచ్చే విధంగా టోటల్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు 10 లక్షల మంది కావచ్చు, 16 లక్షల మందికి కావచ్చు. ఇప్పుడు కేవలం police అనే కాకుండా గ్రూప్ 3 ఉంది, గ్రూప్ 4 ఉన్నది. ఇప్పుడు పంచాయతీ సెక్రటరీకి సంబంధించి అది లేకున్నా కానీ మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉన్నది, తర్వాత విఆర్ఓ ఉన్నది. వీటికి కూడా ఉపయోగపడే విధంగా KNR exams అడ్డా అనేది మీకు అందుబాటులో ఉన్నది. అందులో ఎగ్జామ్స్ రాయండి. మీ యొక్క నైపుణ్యాన్ని, మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క సత్తాను, మీ యొక్క దమ్మును ఎంత ఉందో తెలుసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం KNR institute కల్పిస్తుంది. అది కేవలం 3,000 కాదు, 4,000 రూపాయలు కూడా కాదు, 2,000 కాదు, 1,000 రూపాయలు కూడా కాదు, కేవలం 499 రూపీస్ తోటే టోటల్ ఆల్ సబ్జెక్ట్లోని ప్రతి టాపిక్ను కవర్ చేస్తూ మీకు ఎగ్జామ్స్ పెడుతున్నాం. తర్వాత ఆ ప్రతి టాపిక్ ఎగ్జామ్కి సంబంధించి కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ పెడుతున్నాం. దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు ఇప్పుడు 17 గ్రాండ్ టెస్ట్లు కూడా అందులో ఉన్నాయి. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నేను చెప్తున్నాగా ఖచ్చితంగా మీరు గెలవాలని చెప్పి, మీరు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి కేవలం 499 రూపీస్కే ఇస్తున్నాం. 2,000కి ఇస్తలేం, 3,000కి ఇస్తలేం. ఇది అర్థం చేసుకొని దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని, దాని యొక్క విలువను తెలుసుకొని మీరు అది ఇమ్మీడియట్లీ ఏం చేయాలి, గూగుల్ ప్లే స్టోర్కి పోయి KNR institute యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు పర్చేజ్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేస్తాం.